లేఖన భాగాన్ని మనం చూస్తున్నప్పుడు మీకు ఈ పదిహేను వచనాలు ఉన్నాయి. పదిహేను వచనాలు కూడా చాలా ప్రాముఖ్యమైన వచనాలు. ఒకసారి మనకు మనముగా పరిశీలన చేసుకుంటే ఈ పదిహేను వచనాల్లో ఖచ్చితంగా మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ పదిహేను వచనాలు మన జీవితంలో ఖచ్చితంగా మనం ఉన్నాం, అది నమ్మి తీరాలి. దేవునికి స్తోత్రం. మనం ఉన్నామని మనకు తెలుస్తుంది, కానీ చదువుతున్నప్పుడు కానీ దాన్ని ఆశ్రయించలేకపోతాం, దాన్ని అనుసరించలేకపోతాం. ఆ పదిహేను వచనాలు పట్టుకొని కనీసం ఎక్కడో ఒక చోట నీ హృదయాన్ని తాకే వాక్యం ఉంటుంది, ఒక వచనం ఉంటుంది. ఆ వచనము తప్పకుండా నిన్ను లేపుతుంది, తప్పకుండా నిన్ను రిస్టోరేషన్ చేస్తుంది, తప్పకుండా నేను రివైవల్ చేస్తుంది, ఖచ్చితంగా ఒక ఉజ్జీవంలోకి తప్పకుండా నిన్ను రేపుతుంది, ఒక మంట నీలో పుట్టిస్తుంది. అంతేకాకుండా ఒక ఉన్నతమైన ధైర్యాన్ని ఇస్తుంది, మంచి ఆదరణ, నెమ్మది, సమాధానం. నువ్వేదైతే సతమతం అవుతూ కృంగిపోతూ నలిగిపోతూ మనము కొన్ని సందర్భాల్లో నిరుత్సాహముతో నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయి ఇంకా నా జీవితం ఇంతే అనుకున్న సమయంలో ఆ ఒక వచనము నీ బ్రతుకుని మార్చడానికి, ఆ ఒక వచనము నిన్ను లేవనెత్తడానికి, ఆ ఒకే ఒక్క మాట మరలా నిన్ను నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఆ అబియా తన కుమారుడు ఆశ చేసినట్టి ఆ పరిపాలన మనం చూస్తున్నప్పుడు అంతటి నెమ్మది, అంతటి సమాధానం, ఆ ప్రాంతంలో ప్రజలందరికీ సంతోషము లేదా నెమ్మది, ఆ రాజ్యము నిమ్మలముగా ఉండడానికి గల కారణం ఏంటంటే అక్కడ ఉన్నంటి ఏదైతే దేవునికి విరోధమైందో ఆ విరోధమైన దాన్ని పగలగొట్టించారు. దేవునికి స్తోత్రం. విరోధమైంది మనం కేవలం ఏమనుకుంటామంటే ఆ రాజ్యంలో ఉన్నట్టు ఆ ప్రతిమలు కావచ్చు, లేదా దేవతా స్తంభాలు కావచ్చు, లేదా విగ్రహాలు కావచ్చు, ఇవి అనుకుంటాం మనం. ఇంకా మనలో కొన్ని ఉంటాయి, అవి ఎలా ఉండిపోతాయి అంటే ఒక విగ్రహంలాగా ఉండిపోతాయి, ఒక భయంకరమైన స్థితి, అందులోంచి బయటకు రావడానికి ఇష్టపడం, ఒక మొండు పట్టు పడతాం. మన సామెత ఉంటుంది, పెద్దలు చెప్తుంటారు, పట్టింది కుందేలకు మూడు కాళ్ళు. ఇది ఎలా ఉంటుందంటే వాడికి చెప్పిందే, ఇంక రెండవ మాట ఎవరి మాట.
అక్కడ ఆ రాజ్యంలో నుండి ప్రజల్లోకి నెమ్మది రావటానికి, ఆ ప్రజలందరూ నిమ్మలముగా దా ఆ దేశం ఉండడానికి, ఆ రాజ్యం ఉండడానికి గల కారణం ఏంటంటే దేవుడిని యెహోవా యొక్క శక్తిని పరిచయం చేశాడు. ఆయన బలాన్ని వివరించాడు వాళ్ళకి, ఆయన ఎవరో వాళ్ళకి తెలియజేశాడు. దేవుడు ఎలాంటి వాడు, ఎంత గొప్పవాడు, ఆయన నిన్ను ఏ విధంగా చూడాలనుకుంటున్నాడు, ఆయన నీకు ఎలాంటి క్షేమాన్ని, నెమ్మదిని, ఆదరణ ఇవ్వాలనుకుంటున్నాడు, ఆయన నువ్వు కలిగి ఉంటే నువ్వు ఎలా ఉండబోతున్నావో చూపించుకుంటూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే అక్కడ ఉన్నంటి సమస్త విగ్రహాల్ని పడగొట్టించాడు, ఎవరిలో ఉన్నాయంటే ఆ విగ్రహాలన్నీ అక్కడ ఉన్నంటి ప్రజల్లో ఉన్నాయి. ఆ రాజ్యంలో ఆ ఆ వీధుల్లో ఉన్న బలిపీఠాలే కాకుండా, అక్కడ ఉన్న దేవతా స్తంభములే కాకుండా కొంతమందిలో ఒక రకరకాలైన వ్యసనాలు, చెడితనం ఇవి నిలిచి ఉండిపోయినట్టు ఆ విగ్రహాల్ని మొదట పడగొట్టించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఒక వ్యక్తి మారు మనసు ఎప్పుడు వస్తుందంటే ప్రియులారా, నీలో ఉన్న అపవిత్రత బయటికి పోయినప్పుడు, నీలో ఉన్నంటి ద్వేషం, నీలో ఉన్నంటి కపటం, అసూయ, ఓర్చుకోలేనితనం, ఓర్వలేనితనం, నీలో ఉన్నంటి గర్వం ఎప్పుడైతే కూలి, ఇవన్నీ విగ్రహాలతో సమానం అండి. ఇవన్నీ విగ్రహాలు. ఇందులో ఏది మనలో పనిచేసినా, ఇందులో ఏది మనలో పనిచేసినా నువ్వు దేవునికి దగ్గర కాలే, దేవునితో సహవాసం చేయలేవు, పరిశుద్ధత కలిగి ఉండలేవు, నీ జీవితంలో నిమ్మలం అనేది ఉండదు, నెమ్మది అనేది ఉండదండి. సంతోషంగా నువ్వు గడపలేవు. నువ్వు పని చేస్తావు కానీ నీ చేతుల కష్టార్జితం అంతా సిల్లి సంచులు వేసుకుని చేతికి రూపాయి రాదు. చుట్టూ వలయం, చుట్టూ అపాయం, ఆపదలు. ఏ క్షణము ఏ ఏ వైపు నుంచి ఏ ఉపద్రవం వస్తుందో, ఏ అల మన మీద కొడుతుందో, ఏ గాలి మన మీద విసురుతుందో అనుక్షణము భయం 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 భయం. ఇవన్నీ చెప్పాక అంటాడు ఏడవ వచనంలో అంటాడు, అసలు అద్భుతం అండి నిజంగా. కొన్ని సందర్భాల్లో మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడి సహాయం లేకపోతే ఈ స్థలములోనే కాదు, మన ఇంటి దగ్గరే కాదు, మనం ఎక్కడా ఉండలేమండి ఆయన సహాయం లేకపోతే. దేవుని స్తోత్రం. యెహోవాను ఆశ్రయించినంత కాలము, ఏడవ వచనం చదవండి ఒకసారి, మీ నోటితో మీరు చదవండి.
అతడు వారికి ఇలాగు ప్రకటన చేసెను.
గట్టిగా చదవండి, మైక్ ఉంది గట్ట చెప్పండి.
అతడు యూదా వారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను
అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేస్తును, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూనున్న నెమ్మది కలుగజేసెను.
మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించి ఆశ్రయించినందున ఆయన మన చుట్టూనున్న నెమ్మది కలుగజేసెను.
హల్లెలూయా. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం. ఒక పదివేల రూపాయలు లేదా ఒక లక్ష రూపాయలు, ఒక యాభై వేల రూపాయలు వస్తే ఈ కళ్ళు ఇక్కడికి ఎక్కుతాయండి మనకి. మర్చిపోతాం. కష్టంలో ఉన్నప్పుడు బోర్లు మనం పడేడుస్తాం. బాధలో ఉన్నప్పుడు ఇంకా నా ఎంత భక్తి పరులేడని అసలు బయటకు రాము. దావీదు గారు అన్నట్టు నా పరుపు కన్నీటి చేత తేలిపోతుంది అన్నట్టు అయిపోతాం. అసలు దావీదు గారు అలంకార రూపంలో చెప్పాడు. నిజంగా దావీదు అలాంటి ప్రత్యేక పశ్చాత్తాపం కలిగి ఉన్నాడు. ఈరోజు ఆయన కంటే ఎక్కువగా నటించేస్తాం మనం. నీ నీతి, నీ నిజాయితీ, నీ భక్తి, నీ పరిశుద్ధత, నీ విశ్వాసము నీలో నుంచి నీ దేవుడని యెహోవా చూస్తానన్న సంగతి మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మర్చిపోకూడదండి. కారణం ఏంటంటే ఆయన నీ చెయ్యి పట్టుకున్నంత కాలమే నీ ఆటలు. అవునా కదా? అవునా కదా? అవునా అవునా కదా? చెప్పండి అమ్మా. దేవుడు నీ చెయ్యి పట్టుకుని నడిపించినంత కాలము కూడా మనం ఎన్నన్నా చేస్తాం. అవునా? పేతురు గారు అనుకున్నారు, మత్తయి సువార్తలో చెప్తాడు ఆయన. ఆయన అనుకున్నారు, ప్రభువా నేను నడిచిరానా అన్నాడు. విశ్వాసం ఉంది ఆయనకి. నడిచిరానన్నప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్కడికి ఆయన ఉన్న ఆ దోణి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన మధ్యలో ఆగిపోలేదు, అలాగని అడిగేయగలనే పడిపోలేదు, ప్రభా మునిగిపోతున్నాను అనలేదు. ఆయన దోణి దగ్గరికి వెళ్ళిపోయాడు. యేసు మనం ఒకటి గుర్తించాలి, దేవుడు కదా, నిజమే దేవుడే, కానీ ఆయన నరుడిగా వచ్చాడు. అప్పటికి నీకులాగా నాకులాగే ఉన్నాడు ఆయన. ఆయన దోణిలోనే ఉన్నాడు. దేవుడు కాబట్టి చెయ్యలాగానే స్టార్ట్ చేసుకుంటూ, అది చాలా తప్పు. అది మంత్రాలు తంత్రాలు కాదు అక్కడ. అవునా కదా? ఆయన గాలిడి వాడు కాదండి యేసయ్య.
ఆయన మా మంత్రగాని కాదు యేసయ్య, సృష్టికర్త దేవుడు. ఆ దేవుడు ఏం చేస్తాడంటే అప్పుడు దాకా నడిచి వెళ్ళాడు. ప్రభు రమ్మన్నాడు కదని విశ్వాసం, ఇంకా దగ్గరికి ఇంకో రెండు అడుగులు వెళ్తా ప్రభువా నేను మునిగిపోతున్నాను. అలా పట్టుకున్నాడు అంతే. అలా ఒంగోలు అతను పట్టుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అదే పేతురు చెయ్య ప్రభు విడిచిపెడితే ఏమవుతాం? ఇంకొక మాట అంటాడు దావీదు, దావీదు రాసిన కీర్తనలో ఆయనట దేవుని దగ్గర నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయన సముద్ర అగాధ స్థలంలోకి వెళ్ళి దూరిపోయాడట. వెళ్ళిపోవాలి దేవునికి దూరంగా. అక్కడ కూడా యెహోవా హస్తము, అక్కడికి కూడా దేవుని సన్నిధి, అక్కడికి కూడా దేవుని యొక్క హస్తం వెళ్ళిపోయిందట. దేవునికి స్తోత్రం. దేవుడు నువ్వు ఎంత ప్రేమిస్తావో నాకు తెలియదు, కానీ ఆయన నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాడు, గుర్తుపెట్టుకో. ఆ ప్రేమని నువ్వు కోల్పోతే ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించరు. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడంటే నువ్వు నిర్లక్ష్యం చేసిన ఆ ప్రేమని నీకు అనుకూలంగా నువ్వు మార్చుకున్న చెయ్యి విడిచిపెట్టిన సమయం వచ్చినప్పుడు ప్రభువా ప్రభువా అని పిలిచిన వినబడలేనట్టుగా వెళ్ళిపోతాడు. ఆయనే చెప్ప, నేను చెప్పట్లేదు అన్నమాట. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు కూడా పరలోక రాజ్యము చేరలేడు, ప్రవేశించలేడు. దేవుడు మనల్ని ప్రేమించినంత కాలము కూడా ఆ ప్రేమని పొందుకోవడానికి నువ్వు ప్రయాసపడుతున్నప్పుడు, ఆ ప్రేమలో నువ్వు ఉండడానికి ఇష్టపడుతున్నప్పుడు, ఆ ప్రేమను బట్టి ఇతరులు ప్రేమించే గుణము కలిగి సేవకుల పక్షముగా, దేవుని పక్షంగా, ఎప్పుడైతే సంఘం పక్షంగా నీ ప్రేమను, క్రీస్తు ప్రేమను సంఘములో సేవకుల మధ్య, కుటుంబం మధ్య దేవునితో నువ్వు చూపించగలుగుతావో దేవుడు అలా పట్టుకుంటాడు అంతే. తన ప్రేమించేవాడినట దేవుడు ఇలా ఎత్తి పట్టుకుంటాడు. దేవుణ్ణి ప్రేమించలేని వారు శాపగ్రహస్తులు. యిర్మీయా గ్రంథం పదకొండు అధ్యాయంలో కూడా చెప్తాడు, దేవుని వాక్యం విననున్న వారు శాపగ్రహస్తులు అన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, నువ్వు దేవుని ప్రేమించడం మొదలు ప్రారంభించు. ఇక్కడ అబియా కుమారుడగు రాజైన ఆసా తన తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టాడు. ఆ దేవుణ్ణి వెంబడించడం మొదలుపెట్టాడు. ఆ దేవునితో నడవడం మొదలుపెట్టాడు. ఆ దేవునికి